సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమ్మాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, ఎలా ఉన్నారు? కుటుంబంలో కుటుంబ సభ్యులందరూ క్షేమంగానే ఉన్నారు కదా? కలవరపడకండి. కుటుంబంలో కన్నీళ్లున్నాయా? కరువు ఉందా? కలవరాలు ఏలుబడి చేస్తున్నాయా? కలవరపడకండి. ఈ కన్నీళ్లు కలవరాలు కొద్ది దినాలే. కారణం, నీవు ఆరాధించే నీ ఆరాధ్య దైవం క్షేమాధారుడైన దేవుడు. క్షేమాధారుడైన దేవుడే నీ దేవుడైన తర్వాత, ఆయన నీవాడైన తర్వాత నీకు క్షేమం ఇవ్వకపోతే ఇంకెవరికి క్షేమం ఇస్తాడు చెప్పు? నీ కన్నీళ్లు తుడవకపోతే ఇంకెవరి కన్నీళ్లు తుడుస్తాడు? ఎప్పటికీ ఎన్నటికీ నీవు, నీ కుటుంబం, నీ పిల్లల పిల్లలు క్షేమంగానే ఉంటారు. నీ బ్రతుకు దినములన్నిట కృపాక్షేమాలే యేసు నామం పేరిట వెంబడించునుగాక. ఆమేన్. మంచిది. అవును, ఈరోజు ఉదయకాలం లేచి ప్రార్థించుకున్నారా? అరుణోదయపు దినాన కంఠధ్వని దేవునికి వినిపించారా? కనీసం రెండు మూడు అధ్యాయులైన దేవుని వాక్యాన్ని చదువుకున్నారా? చదువుకుంటే దేవునికి స్తోత్రం. ఒకవేళ ఇంకా ప్రార్థన చేసుకోకపోతే ఈ వర్తమానం విన్న తర్వాత అయినా కొద్దిసేపు అయినా ప్రార్థనలో గడపండి. దేవుని సన్నిధిలో గడపకుండా గడప దాటి బయటకు వెళ్ళొద్దని మీ కుటుంబ సభ్యునిగా, మీ అన్నగా నా హృదయపు లోతులో నుంచి మిమ్మల్ని బ్రతిమలాడుకుంటూ ఉన్నాను. మంచిది. ఈ ఉదయకాలం మీ అందరికీ నిరీక్షణను బట్టి ఓ సంతోషకరమైన వార్త, ప్రభు మన గుండెల్లో ఉంచిన ఆ గొప్ప నిరీక్షణను బట్టి ఓ సంతోషకరమైన వార్త మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. నాకు జన్మనిచ్చిన నా తండ్రి, ఆయన పేరు యేసుదాస్, ఒకప్పుడు మరియదాస్. నిన్నటి దినం అరుణోదయపు దినాన పరలోకపు పిలుపునందుకొని దేవుని సన్నిధికి చేరారు. ముప్పై ఐదు సంవత్సరాలు పైగా ఏ దేవుని సేవించాడో, ఏ దేవుని కొరకు పరిగెత్తాడో, ఏ దేవుని సన్నిధిలో మోకాళ్ళు నేడో, ఏ దేవుని సన్నిధిలో కన్నీళ్లు విడుస్తూ ప్రార్థించాడో, తన దేవుణ్ణి చూడటానికి, తన దేవునితో బ్రతకటానికి, తన దేవునితో యుగాయుగాలు జీవించటానికి నిన్నటి ఉదయకాలం పరలోకపు పిలుపునందుకొని వారు ప్రభు దగ్గరికి వెళ్ళారు. వాస్తవంగా ఈరోజు ఉదయం పది గంటలకి మా జన్మస్థలం గుంటూరు జిల్లా మంగళగిరి దగ్గర బాబూజీ నగర్ బేతపూడి అనే ప్రాంతంలో ఈ ఉదయం పది గంటలకి భూస్థాపన ఆరాధన ఉంది. నేను ఆ స్థలానికి వస్తూ ఉన్నాను. అయితే ఈ ఉదయకాలం ఏదైనా పాత రికార్డెడ్ మెసేజ్ వేద్దాము, నాన్న భూస్థాపన కార్యక్రమానికి వెళ్ళాలి కదా అని నేను అనుకున్నాను. కానీ నా తండ్రి నన్ను సేవకు పంపించే ఆ దినాన నేను ఫోన్లో మాట్లాడే ప్రతి సందర్భంలో మ్యాక్సిమం తరచుగా ఒక పదం పదే పదే నాతో చెప్తారు. నానా, చుట్టూతా ఎన్ని పరిస్థితులున్నా వాటిని పట్టించుకోకు, నా ఆరోగ్యం బాగుందా బాగాలేదా నన్ను గూర్చి ఆలోచించుకో, నీ ఆరోగ్యం బాగుందా బాగాలేదా దాని గురించి కూడా నువ్వు ఆలోచించుకో, దేని నిమిత్తం నువ్వు క్రీస్తు యేసు చేత పట్టబడ్డావో దాన్ని పట్టుకోవటానికి గురి దగ్గరికే నువ్వు పరిగెత్తు, వెనక ఉన్న వాటన్నిటిని నువ్వు మర్చిపోయి క్రీస్తు యేసునందు ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానం పొందుకోవటానికి గురి యొద్దకే పరిగెత్తయ్యని నేను సేవకు వచ్చిన ప్రారంభ దినాల్లో, సేవకు పంపిస్తున్న ప్రారంభ దినాల నుండి నాతో ఆ తండ్రి చెప్తున్న మాట, చెప్తూ వచ్చిన మాట. మా నాన్నగారికి మేము ఆరుగురు పిల్లలం. దేవుని మహా గొప్ప కృప, ఆరుగురు యేసయ్య ప్రశస్తమైన రక్తంతో కడగబట్టడానికి, దేవుని నీడలో పచ్చని ఒలీవ చెట్లుగా మొక్కలుగా బ్రతకటానికి దేవుడు కృప చూపించారు. అయితే నా తండ్రి చేతికి వచ్చిన ప్రథమ ఫలం నేను. జన్మరీతిగా మూడో అబ్బాయిని. ముందు అన్నయ్య, ఆ తర్వాత అక్క, నేను, ఆ తర్వాత ఒక తమ్ముడు, ఆ తర్వాత ఒక చెల్లి, ఆ తర్వాత మరో తమ్ముడు, మొత్తం ఆరుగురు నాన్నకు పిల్లలు. నేను మూడో వాడిని. కొంచెం మంచిగా చదువుకొని చిన్న వయసులో మా నాన్న చేతికొచ్చా. అయితే నేను రక్షణ పొందిన ప్రారంభ దినాల నుంచి సేవ చేయాలనే ఆశ, ఆరాటం నాకుండేది. మా నాన్నతో తరచుగా చెప్పేవాడిని, నాన్న నన్ను ప్రభు సేవకు పురికొల్పుతున్నాడు, నేను వెళ్తాను అని. అయితే ఆయన ఒకటే చెప్పారు, ప్రభు నిన్ను పిలిస్తే నువ్వు వెళ్ళయ్యా, ఒకవేళ ప్రభు ఒక మంచి విశ్వాసిగా నేను పెంచుకోవాలనుకుంటే అలా పెరుగు, లేదు దేవుడి సేవకు పిలిచాడా సంతోషంగా వెళ్ళని దేవుని పిలుపు కొరకు పదే పదే నాతో మాట్లాడుతూ ఉండేవారు. ఆ తర్వాత ప్రభు తన మహిమ కలిగిన సేవ కొరకు నన్ను పిలిచారు. ఆ పిలిచిన తర్వాత నాన్నకు చెప్పా, నాన్న ప్రభు నన్ను పిలిచారు, నేను సేవకు వెళ్తాను. ఒకటే మాట అన్నారు, ప్రభు నిన్ను పిలిస్తే వద్దంటానికి నేను ఎవరినయ్యా, సంతోషంగా ప్రభు చేతులకు నిన్ను అప్పగిస్తున్నాను అని. రెండు వేల సంవత్సరం దేవుని మహిమ కలిగిన పరిచర్యకు డిసెంబర్ మాసం నన్ను పరిచర్యకు అప్పగించారు. దేవుని కృప, ఇరవై ఐదు సంవత్సరాలు నా తండ్రి ఇంటిలో ఉన్నాను. గడిచిన ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నా దేవుని ఇంటిలో ఉండటానికి దేవుడు కృప చూపించారు. ఆ తండ్రి బ్రతుకున్న దినాల్లో నేను ఆయన ఆధ్యాత్మిక అనుభవాలు నేను తెలుసుకొని మీ అందరికీ తెలియచేయటానికి ఆయన ఒక రెండు గంటల సేపు ఇంటర్వ్యూ చేశారు. నేను చేసిన ఇంటర్వ్యూలో జస్ట్ రెండు మూడు మాటలు మీకు వినిపిస్తాను. ఇదే ఈ ఉదయకాలపు సందేశంగా మీరు అంగీకరించి ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ కొరకు, ఇమాన్యుయల్ మినిస్ట్రీస్లో ఉన్న నా తోటి సేవకుల కొరకు, సంఘబిడ్డల కొరకు, అలాగే యేసుదాస్ గారి కుటుంబ సభ్యులందరి కొరకు మీరందరూ ప్రార్థన చేయగలరని ఈ ఉదయం పది గంటలకు జరగబోయే భూస్థాపన ఆరాధన, పౌలు వారు అంటారు కదా, నా బ్రతుకు మూలంగానైనా సరే, నా చావు మూలంగానైనా సరే క్రీస్తు మహిమపరచబడాలి, క్రీస్తు ఘనపరచబడాలి. వారు బ్రతుకున్న దినాల్లో శరీరమందు క్రీస్తు మహిమపరచబడ్డాడు. ఆయన భూస్థాపన ఆరాధన కూడా యేసయ్యకు మాత్రమే మహిమ కలుగునట్లుగా, యేసయ్య ఒక్కళ్ళే అక్కడ ఘనత వహించిన వానిగా మహాఘనునిగా కూర్చొని ఆయన మహిమ కొరకు భూస్థాపన ఆరాధన ప్రభు జరిగించినట్లుగా మీ అందరి ప్రార్థనల్లో జ్ఞాపకం చేసుకోండి. కృపా సమాధానాలు మనందరికీ తోడయుండునుగాక. నా జీవితంలోనే ఓ ప్రత్యేకమైన అద్భుతమైన వ్యక్తిని మీకు పరిచయం చేయాలని, వారి ఆత్మీయ అనుభవాలు మీ అందరితో పంచుకోవాలని పరిశుద్ధాత్మ చేత రేపబడి మీతో ఈ మాటలు పంచుకోవటానికి నేను ఇష్టపడుతూ ఉన్నాను. ఆ అద్భుతమైన వ్యక్తి నా ఆధ్యాత్మిక జీవితంలో నాకు మొట్టమొదటి గురువు, నా ఇన్స్పిరేషన్, నాకు స్ఫూర్తి, నాకు మార్గదర్శి, నా రోల్ మోడల్ ఇంకెవరో కాదు, శారీరకంగా కన్నా నా కన్న తండ్రే. ఆ తండ్రి గారి పేరు ఒకప్పుడు మరియదాస్, యేసుక్రీస్తు వారి చేత దర్శించబడిన తర్వాత ఆ మరియదాసు గారు కాస్త క్రీస్తుదాసుగా మారిపోయి ప్రభు కొరకు ఓ బలమైన సాక్షిగా, ఓ బలమైన ప్రార్థనా పరుడుగా ప్రభు కృపలో నేటి వరకు ఆయన సాగటానికి ప్రభు కృప చూపించారు. నాకు నా తండ్రి నా తల్లి గుర్తుకు రావటంతో, వాళ్ళు నా జ్ఞాపకం రావటంతో నాకు మొట్టమొదట గుర్తొచ్చేది నిరంతరం వాక్యాన్ని ధ్యానం చేసే ఆ భక్తి కలిగిన తండ్రి నా కళ్ళ ముందు కదిలాడతాడు. ప్రార్థించేటప్పుడు కన్నీళ్లు విడుస్తూ ప్రార్థించే నా కన్న తల్లి నాకు జ్ఞాపకం వస్తుంది. నా తండ్రి వయసు almost seventy seven years till date. ఇప్పటికి కూడా మోకాళ్ళుని దేవుని సన్నిధిలో ప్రార్థిస్తారు. అతిశయానికి కాదు, మనం అందరం స్ఫూర్తి తెచ్చుకోవటానికి నేను మీతో చెప్పేటువంటి మాట. నా చిన్నతనంలో, అంటే చిన్నతనంలో అంటే నేను తొమ్మిదో తరగతి పదో తరగతి చదివే ఆ రోజుల్లో తూర్పు దిక్కున సూర్యుడు ఉదయిస్తాడు అనేది ఎంత ఖచ్చితమో, నా తల్లి తండ్రి అరుణోదయపు దినాన్ని లేచి ప్రార్థిస్తారు అనేది కూడా అంత ఖచ్చితం. పడమటి దిక్కున సూర్యుడు అస్తమిస్తాడు అనేది ఎంత వాస్తవమో, ప్రతి సాయంత్రం మా ఇంట్లో కుటుంబ ప్రార్థన జరిగేది అనేది కూడా అంతే వాస్తవం. ఏడు ఐదు గంటలకి రేడియోలో వాక్యం ప్రారంభమయ్యేది కదా. ఏడు నలభై దాకా రేడియోలో వాక్యం విని ఏడు నలభై ఐదు నుండి ఎనిమిదిన్నర తొమ్మిది గంటల వరకు ప్రతిరోజు రాత్రి కుటుంబంలో కుటుంబ ప్రార్థన జరిగేది. ఈ భూలోకంలో మానవ రీతిగా మా తల్లిదండ్రులు మాకు కోట్ల రూపాయల ఆస్తి సంపాదించి పెట్టేవకపోయినా ఆ కోట్ల కంటే అతి శ్రేష్ఠుడు, వెండి బంగారాల కంటే అతి ముఖ్యమైన వాడు, ప్రాణప్రియుడు యేసుక్రీస్తు వారిని మాకు ఆస్తిగా ఇచ్చాడు. ఇప్పటికీ వారు బ్రతికినంత భక్తిగా నేను బ్రతకట్లేదేమో, నా గుండెల్లో ఒక గుండె కోత. నా హీరో, నా రోల్ మోడల్, నా ఇన్స్పిరేషన్, నన్ను కన్న తండ్రే. నాన్న ప్రైస్లో నాన్న, ఎలా ఉన్నారు?
ప్రభు కృపను బట్టి బాగున్నాను.
మంచిది నాన్న. ఇంతకీ మన ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ యూట్యూబ్ ఛానల్ వీక్షకులకు తెలియాలని మిమ్మల్ని అడుగుతున్నాను.
చెప్పండి అమ్మా.
ఇంతకీ నేనేమవుతాను మీకు?
శారీరకంగా కుమారుడివి
ఓకే
అయితే హృదయపూర్వకంగా ప్రభు పరిచర్యకు పంపించాను.
ఓకే
పరిచర్యలో సాగిపోతూ ఉన్నారు.
ఓకే.
కుమారుని కన్నా దైవ సేవకునిగా మిమ్మల్ని గుర్తెరుగుతాను, మీతో దైవ సేవకునిగా మాట్లాడతాను,
నన్ను కొడుగ్గా చూడాలనుకుంటారా, సేవకుడిగా చూడాలనుకుంటారా?
సేవకునిగానే చూడాలనుకుంటాను.
Thank you, thank you నాన్న, thank you. Right, మంచిది. వారు ఎలా రక్షణ పొందారో, ప్రభు ఎలా పట్టుకున్నారో కొన్ని మాటలు వారిని అడిగి తెలుసుకుందాం.
చదివించేవాళ్ళు. నేను స్కూల్ మానుకున్నాను.
నాన్న
మానుకొని వ్యవసాయ పనులు చేసుకుంటూ కూలీనాలు చేసుకుంటూ జీవిస్తున్నటువంటి ఆ దినాలు. అప్పట్లో ఆ మంగళగిరి బేల్దారి మేస్త్రులు అమ్మటి పనికెళ్తూ ఉండేవాడిని.
ఓకే, బేల్దారి మేస్త్రులు అంటే టాపీ పనులు.
టాపీ మేస్త్రులు టాపీ మేస్త్రులు.
ఓహో, రైట్.
అయితే అప్పుడు ఏం జరిగేదంటే, డాబాలు కట్టించుకునే వాళ్ళు పునాదులు తీసి ఆ పెద్ద పెద్ద ఆ కొండరాళ్ళు వేసి పునాదులు వేసేవాళ్ళు. అప్పుడు మేము కూలీగా పనిచేసేవాళ్ళం కదా.
అవును.
అప్పుడు ఆ రాళ్ళు మా నెత్తిని పెట్టి తీసుకెళ్ళి ఆ పునాదులు వేయమనేవాళ్ళు.
ఓ
సరే, రాయి మోస్తున్నప్పుడల్లా పని చేయలేక మా తండ్రి గుర్తుకొచ్చి
ఓ
ఏడుస్తూ ఉండేవాడిని. అలా ఎప్పుడు పనికి వెళ్ళినా తండ్రి గుర్తుకు రావటం, మా తండ్రి మా మా ఉంటే మాకు ఈ స్థితి వచ్చేది కాదు కదా, మా తండ్రి లేకపోవటం వల్ల కదా ఈ పరిస్థితులు మమ్మల్ని ఆవరించి ఏడుస్తుండేవాడిని.
మాకు
అయితే ఒకసారి నిద్రపోతున్నాను. ఆ రోజు దేవుని కృప నాకు ప్రత్యక్షమైంది. ఎలా ప్రత్యక్షమైందంటే, నేను పనిచేస్తూ ఉన్నా పనిచేస్తున్న సమయంలో ఆకాశం నుంచి ఒక వెలుగు నా మీనట ప్రకాశించటం నేను గమనించాను.
చిన్నప్పుడే.
చిన్నప్పుడే.
Praise God.
మరొక పర్యాయం అప్పుడు ఎనభై రెండు పంతొమ్మిది వందల ఎనభై రెండులో నా చిన్న కుమారుడు పుట్టాడు.
ఓకే.
అప్పుడు ఆమెకి ఏదో అప్పట్లో బాలింత జబ్బు అనేవాళ్ళు.
అవునవును.
అటువంటి వ్యాధి ఆమెని ఆవరించింది. సరే, వైద్య సదుపాయాలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ రేపు చనిపోద్ది అన్నట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి.
అమ్మ.
అటువంటి సందర్భంలో నేను రేవేంద్రపాడు కాలువలో కాలువ మీదుగా వస్తూ ఉండి, అప్పుడు
రేవేంద్రపాడులో మీరు గవర్నమెంట్ ఉద్యోగం చేసేవాళ్ళు అనుకుంటా కదా?
హాస్టల్లో పనిచేసాను.
సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో వాచ్మెనా అప్పుడు?
అవును, హాస్టల్లో పనిచేసాను. ఆ వాచ్మెన్.
ఓకే.
వాచ్మెన్గా చేస్తూ ఆ డ్యూటీ ముగించుకొని వచ్చేటప్పుడు కరెక్ట్గా కాలువ మీదకి వచ్చా. వంతెన ఉంటుంది, వంతెన.
అవునవును, రేవేంద్రపాడు వంతెన.
ఆ వంతెన మీదకి వచ్చేవరకు నాకేదో పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి. పిల్లలు, ఆమె చనిపోద్ది, నా పరిస్థితి ఏంటి, పిల్లల పరిస్థితి ఏంటి, ఈ సమయంలో కుటుంబం చిన్న భిన్నం అయిపోద్ది, ఏంటి ఆ పరిస్థితి అని వ్యధ చెందుతూ ఆ నేను కూడా చనిపోతే పోద్దని ఆత్మహత్య యత్నం నన్ను పురికొల్పింది సాతానుగాడు. మళ్ళీ ఆ సందర్భంలో మళ్ళీ ఆలోచించా, ఒక ప్రక్క తల్లి లేక, ఒక ప్రక్క తండ్రి లేక పిల్లల పరిస్థితి మరీ దారుణమైపోయింది అని ఆలోచనలో పడి నేను అట్లా ఆ కాలువలోకి మూవ్ అవబోయేటప్పుడు ఆ నీళ్ళలో సిలువ దృశ్యం సిలువ దృశ్యాన్ని చూసా. అది రెండవది.
అయితే చిన్నప్పటి నుంచి దేవుని కృప మిమ్మల్ని వెంటాడుతూనే ఉంది నాన్న.
నన్ను వెంటాడుతూనే వచ్చింది.